నీటి వాటాల పాపం బీఆర్ఎస్దే అని, పదేళ్ల పాటు తెలంగాణకు తీరని ద్రోహం చేశారని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. నదీ జలాల వాటాలు దక్కించుకోవడంలో పదేళ్లు బీఆర్ఎస్ ఘోరంగా విఫలమైందని విమర్శించారు. ఉమ్మడి ఏపీకి కేటాయించిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది, ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుకునేలా ఒప్పందం చేసుకుని రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టిందని ఆక్షేపించారు. బీఆర్ఎస్ చీకటి ఒప్పందంతోనే తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందన్న ఆయన తాత్కాలిక కేటాయింపులపై సంతకాలు చేసింది గులాబీ నేతలు కాదా అంటూ నిలదీశారు. కృష్ణా జలాల్లో తెలంగాణకు డెబ్బై శాతం వాటా రావాలని వాదనను లేవనెత్తింది కాంగ్రెస్ ప్రభుత్వమని మంత్రి పేర్కొన్నారు. బ్రిజేష్ ట్రైబ్యునల్ నిర్దిష్ట కాల వ్యవధిలో కేటాయింపులు జరిపేలా బీఆర్ఎస్ ఎందుకు ఒత్తిడి చేయలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే నీటి కేటాయింపులు త్వరగా చేయాలని కేంద్రంపై ఒత్తిడి పెంచినట్లు వివరించారు. రాయలసీమ ఎత్తిపోతలు, పోతిరెడ్డిపాడు విస్తరణ పనులను AP చేస్తుంటే చూసి చూడనట్లు నాటి కేసీఆర్ సర్కార్ వ్యవహరించిందని ఉత్తమ్ మండిపడ్డారు. కృష్ణా, గోదావరి జలాల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు తెలంగాణ ప్రజలకు గులాబీ అధినాయకత్వం క్షమాపణ చెప్పాలని చురకలంటించారు.